హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను టిఫిన్ చేస్తున్నాను. ఇదిగోండి, కొంచెం ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పిండి ఉంటే గోధుమ పిండి వేసి కలిపి పక్కన పెట్టాను. ఇది కొంత బజ్జీ వేద్దామని. దాంట్లో కావాల్సినవి కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర. ఈ బజ్జీకి చట్నీ చేస్తున్నానండి. ఇది కూడా పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, చిన్న అల్లం ముక్క, కొత్తిమీర, చింతపండు. ఇప్పుడు మనం చట్నీ చేసుకుని అప్పుడు బజ్జీ వేసుకుందామండి. మినప్పిండిలోని గోధుమ పిండి వేసాను. గోధుమ పిండి బజ్జీలు వేసుకుందాం. ఇవి కూడా చాలా బాగుంటాయి. అవన్నీ వేస్తున్నాం కదా. ఇప్పుడు చట్నీ మనం చట్నీ రుబ్బేసుకుందామండి. చట్నీలోకి వేసేసి ముందు చట్నీ చేసేస్తాను. అల్లం ముక్కలు ఇవన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసేసి చట్నీ చేసేస్తానండి. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పెట్టేసుకొచ్చేస్తాను. ఇదిగోండి, మిక్సీ పెట్టేసాను చట్నీ. పక్కన పెట్టుకుని ఇప్పుడు బజ్జీ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ ఇప్పుడు మనం వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇదిగోండి, కొంచెం తిని సోడా వేసాను. ఇందులో ఇడ్లీ పిండి కొంచెం నూక ఉన్నది కదండి, నూక గోధుమ పిండి బాగుంటాయి. ఇంక మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? ఇంక రోజు ఏం టిఫిన్లు ఉంటాయండి? బజ్జీ, ఇడ్లీ, దోశ తప్ప. మనం ఇప్పుడు బాగా కలిపేసుకుని కొంచెం పెరుగు కూడా వేసి మైదా కలిపాను నేను, కలిపి పెట్టాను పక్కన. ఇప్పుడు వేసేసుకోవడం. కొంచెం ఉప్పు చూస్తాను, సరిపోయింది. మైదా కన్నా గోధుమ పిండి తింటే బాగా మంచిది. మొన్న ఒకసారి చేశాను కానీ ఇప్పుడు మనం బజ్జీలు వేసేసుకున్నామండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ మామూలుగా వేసేద్దామండి. సోడా పిండి వేసాం కదండి.
ఇలా వేసేసుకుంటే కొంచెం చట్నీ చేశాను కదా ఇవాళ. ఒక్కొక్కసారి చేయనండి చట్నీ. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? ఇదిగోండి, మనం తీసేసుకుందాం. మా గో మైదా కన్నా గోధుమ పిండి తింటే మంచిది కాబట్టి ఎలా కూడా ఇవి కూడా చూడండి చక్కగా మనం సోడా ఉప్పు వేసాం కదండి, సోడా పొడి బాగా చూసారా. మీరు మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా వేగిపోతున్నాయి, ఇవి కూడా తీసేసుకుందాం. ఇవి కూడా తీసేస్తున్నాను. హాట్ బాక్స్లో వేసేసుకుంటే హాట్ బాక్స్లో వేసేసుకుని ఇంకొక వాయి వేస్తాను అంతే అండి, సరిపోతాయి మాకు. ఇంకొక వాయి వేస్తున్నాను, ఇంకొక కొన్ని వేసుకుంటే సరిపోతాయండి మాకు. అద్దుకోండి, ఇవ్వండి, ఇవి కూడా మనం వేసుకొని తీసేసుకుందాం. ఇంకా బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకుందాం. అద్దుకోండి, ఇదిగోండి, ఇవి కూడా వేగిపోతున్నాయి కదండి, ఇవి కూడా మనం తీసేసుకుందాం. గోధుమ పిండితో తీసుకుంటే బాగుంటాయండి, మన హెల్త్కి కూడా మంచిది మైదా కన్నా. ఈ మధ్య నేను ఎక్కువ గోధుమ పిండితో బజ్జీలే ఎక్కువ వేస్తున్నానండి. ఒక్కొక్కసారి పెడుతున్నాను వీడియో, ఒక్కొక్కసారి పెట్టట్లేదు. ఇవాళ పెడదామని తీస్తున్నాను అన్నమాట. ఇంకా అస్తమానం ఏం పెడతాం వేసినవి అవి అని. ఈ కలర్ వచ్చి ఇలాగ వేపుకుంటే బాగుంటుంది. తీసేసుకుందాం. ఇలా తీసేసుకుంటే చూసారా, చూసారా, బజ్జీలు వేసాను. ఇవి సరిపోతాయి అన్నమాట మాకు. ఇదిగోండి ఇదిగోండి బజ్జీలు వేసాను కదండి. ఇవి కాలిపోతున్నాయి కాలిపోతున్నాయి చూసారా. ఇదిగోండి చక్కగా కాలిపోతున్నాయి. పుట్నాల చట్నీ కూడా బాగుంటుంది. నోరు కాలిపోతుంది. నాన్నబాబు ఇలారా. చాలా బాగున్నాయండి. గోధుమ పిండితో వేసి చాలా టేస్ట్గా ఉంది. చట్నీ కూడా బాగుంది. మామూలుగా ఇవేమీ వేపకుండా రుబ్బేసాము, చాలా బాగుంది. నాన్నబాబు కూడా బాగున్నాయి అన్నాడు. చట్నీ కూడా బాగుందండి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.